హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎక్కడ అంటావా, ఎగ్జిబిషన్ పెట్టారండి. ఎగ్జిబిషన్ పెట్టింటే ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఇక్కడ ఎంతో మరి అద్భుతంగా జరిగింది. పిల్లోళ్ళు చాలా ఎంజాయ్ చేశారండి. నేను ఊరికే మాట్లాడుతుంటే మీకు అర్థం కాదు, కాకుండా చూడండి, ఇక్కడ సౌండ్ పెడితే మరి కాపీరైట్ పడుతుంది అని చెప్పి సౌండ్ తీసేసి పెడుతున్నానండి. మీకు ఎలా ఉందో ఈ వీడియో మొత్తం చూశాక కామెంట్ ద్వారా తెలియచేయండి. జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వీడియో పూర్తిగా తీయడానికి కష్టం అయిపోయింది. అయినా సరే వీడియో చేయడానికి ప్రయత్నించాం. చూడండి, నల్ల ఎలుగుబంటు, తెల్ల ఎలుగుబంటు రెండు బాక్సింగ్ బాల్ లాగా తయారు చేశారు. ఓకేనండి, మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి తెలియచేయండి, సపోర్ట్ చేయండి. రంజాన్ టైం కదా, ఇంకా ముస్లిమ్స్ అంతా కూడా వచ్చేసారు హైదరాబాద్లో. చాలా అద్భుతంగా జరిగిందండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. నేను ఒకదాన్ని చూసి ఎంజాయ్ చేస్తే ఎలా, మీరు కూడా చూస్తే మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేస్తారని ఒక ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. చాలా దూరం నుండి వీడియో తీస్తున్నాం కాబట్టి మీకు అంత క్లియర్గా కనపడలేదు, సారీ, ఏమనుకోవద్దు. అయినా సరే మీకు చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. మూడు ఎలుగుబంట్లు ఉన్నాయండి. ఒకటి బ్రౌను, ఒకటి వచ్చేసి సిమెంట్ కలర్, ఒకటి వచ్చేసి బేజ్. బేజ్ అంటే క్రీమ్ కలర్. నిజంగా బాక్సింగ్ కాదండి ఇది, మామూలుగా పిల్లలను ఎంజాయ్ చేయడానికి బాక్సింగ్ ఇది. చాలా జోకులు వేస్తూ, చాలా కామెడీ చేస్తూ చాలా బాగా మాట్లాడారు. కాకంటే ఆ సౌండ్ పెడితే కాపీరైట్ వస్తుందని చెప్పేసి అని నేను ఆ సౌండ్ తీసేయడం జరిగింది. కావాల్సిందని ఆ ఎలుగుబంటి కింద పడింది. ఇప్పుడు బ్లాక్ ఈ క్రీమ్ గెలిచినట్టు పోజు కొడుతున్నారు. ఓబో ఓబో, ఫోన్ పడేస్తావా?
అయ్యయ్యో, పిల్లోళ్ళని ఎత్తుకొని వెళ్ళిపోయినాయి. మన దగ్గర ఉండే షాపింగ్ కవర్స్ అవి తీసుకుని కామెడీ చేస్తున్నారు అనమాట, నవ్వించడానికి. ప్లీజ్ అండి, లాస్ట్ వరకు వీడియో చూడండి, స్కిప్ చేయకండి, మిస్ అవ్వకండి. ఎలా ఉన్నిందో ఈ వీడియో దయచేసి ఒకసారి మాకు తెలియచేయాల్సిందిగా కోరుతున్నాం. అది నైట్ పూట అండి, అందుకే కొంచెం మబ్బుగా కూడా ఉంది, కొంచెం లైట్ల వల్ల వెలుతురుగా కూడా ఉంది. అందరినీ వీడియో తీయలేకపోతున్నాం, ఎందుకంటే ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి. ఎలుగుబంటి వచ్చి వైట్గా కనపడుతుంది, అది వైట్ కాదండి, సిమెంట్ కలర్. ఇది వచ్చేసి బ్లాక్ బ్రౌన్గా ఉంది. అది వచ్చేసి క్రీమ్ స్కిన్ కలర్. మనం చూడడానికి చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది. పాపము ఎలుగుబంటి డ్రెస్సులు వేసుకొని వాళ్ళు లోపల ఎంత ఉడికిపోతూ ఉంటారు కదా పాపం. కానీ మనల్ని ఎంజాయ్ చేయడానికి వాళ్ళు అంత కష్టం భరిస్తూ నవ్విస్తూ సంతోషపడుతూ ఉన్నట్టు చేస్తారండి. సందులేరండి జనాలు, అటుపక్క వెళ్ళి కెమెరా తిప్పడానికి కూడా ఫుల్ జనాలు. పోనీ ఇటుపక్క తిరిగారు, ఇటుపక్క తిరిగారంటే ఇక్కడ ఒకటి తలకాయ అడ్డుపడుతున్నారు. రీచ్ సౌండ్ సరిగ్గా వినపడదు, జనాలు ఏం మాట్లాడుతున్నారో కూడా మనకు అర్థం కాదు, అంత రీసౌండ్ వస్తూ ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో లాస్ట్ వరకు మీరు చూసి ఉంటారని నేను నమ్ముచున్నాను. చాలా చాలా ధన్యవాదాలండి మీకు ఈ వీడియో చూసినందుకు, చాలా thanks అండి. అదేవిధంగా సపోర్ట్ చేయండి.
ఓకేనండి, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ బాయ్.